Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
స్టార్టింగ్ రేంజ్ ఎక్కడి నుంచి ఉన్నాయండి? 220 నుంచి. అది స్మోకింగ్ వస్తుందా? ఇలాస్టికేనా? ఎలాస్టిక్ ఫ్లెక్స్ అవుతుంది కదా! ఓకే. సైజ్ ఏమొస్తుంది ఇది? ఈ లీఫ్ టైప్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి కూడా స్మోకింగేనా? వావ్! బ్యూటిఫుల్ అండి. రెడ్ కలర్ ఓపెన్ చేద్దామా ఒకసారి? ఇవెంత పడతాయి? 230 రూపీస్ ఓన్లీ. మీకు సింగిల్ నైటీ కావాలన్నా కూడా చక్కగా కొరియర్ చేస్తారు. లేస్ ప్యాటర్న్ ఉన్న నైటీస్ కూడా ఉన్నాయండి. ప్యూర్ కాటన్ లోనే ఫ్రీ సైజ్ నైటీ. హలో అండి, ఈ రోజు మా వ్యూయర్స్ కోసం స్పెషల్ గా ఏం చూపిపోతున్నారు? ఈ రోజు అన్ని నైటీస్ స్పెషలా? Summer cotton nighties. Okay. Starting range ఎక్కడి నుంచి ఉన్నాయండి? 220 నుంచి. ఓకే అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్. ఓకే. ఓకే. ప్రతి ప్యాటర్న్ లో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 220 రూపీస్ నుంచి. ఓకే. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. మీకు సింగిల్ నైటీ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. లేదు మీరు చక్కగా హోల్సేల్గా బల్క్గా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాతికా. ఓకే. ప్రతి డిజైన్స్ మోడల్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయండి. మీరు ఒకసారి చూడండి. క్వాలిటీ వైజ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. Pure cotton nighties. Okay. ఈ నైటీస్ కాస్ట్ ఎంత పడుతుంది? 220. ఓకే. ఓకే. ఇది కూడా 220లోనే డిజైన్సా? ఓకే అండి. ఒకసారి కలర్స్ అయితే చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మాత్రం సింగిల్ నైటీ అయినా కూడా కొరియర్ అయితే చేస్తారు. కొరియర్ చార్జెస్ అయితే ఎక్స్ట్రా. మీకు డార్క్ కలర్స్ కావాలన్నా ఉన్నాయి, అలాగే లైట్ కలర్స్ కావాలన్నా కూడా ఉంటాయి. ఓకే. సైజ్ వచ్చేసి ఫ్రీ సైజ్ వస్తుందా మ్యామ్ ఇది? ఓకే. ఓకే. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి. Okay. Okay. Maroon. Okay. And next కూడా మనం వచ్చేసి ప్లెయిన్ కాటన్ నైటీస్లోనే చక్కగా ఇందాక వచ్చేసి ఇలా ఫ్లవర్ బుటీస్ టైప్లో చూసామండి. ఇది వచ్చేసి కంప్లీట్ నైటీస్ ఫుల్ ప్రింట్ ఉంటుంది. చాలా బాగుంది. ప్యూర్ కాటన్ ఫ్రీ సైజ్లో. ఇవి ఎంత పడతాయండి? ఇవి కూడా 220లోనే. ఓకే అండి. ఓకే. ఫ్రాక్ నైటీసా? ఓకే. అన్ని డార్క్ షేడ్స్ ఉన్నాయి ఇందులో. ఓకే. అది స్మోకింగ్ వస్తుందా? ఇలాస్టికేనా? ఎలాస్టిక్ ఫ్లెక్స్ అవుతుంది కదా! ఓకే. సైజ్ ఏమొస్తుంది ఇది?
XL వరకు వస్తుంది. ఓకే అండి. ఓకే. చాలా ఫ్రీ సైజే వస్తుంది. ఓకే. కలర్స్ అయితే అన్నీ కూడా డార్క్ కలర్స్ ఉన్నాయండి. ఒకసారి చూసేయండి. Brown, maroon, navy blue. Okay. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి అండ్ ప్యాటర్న్స్ కూడా చేంజ్ అవుతాయి. ఒకసారి చూడండి. ఇవన్నీ smoking nighties. Okay. Light colours కావాలన్నా ఉన్నాయి. అలాగే డార్క్ కలర్స్ కావాలన్నా కూడా ఉంటాయి. వావ్! ఈ లీఫ్ టైప్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి కూడా స్మోకింగేనా? వావ్! బ్యూటిఫుల్ అండి. రెడ్ కలర్ ఓపెన్ చేద్దామా ఒకసారి? ఇవెంత పడతాయి? 230 రూపీస్ ఓన్లీ. ఓకే అండి. చాలా బాగుంది. స్లీవ్స్ దగ్గర కూడా చక్కగా ఎలాస్టిక్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. 230 rupees only. Okay. Next వచ్చేసి చక్కగా నెక్ ప్యాటర్న్‌లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిన నైటీస్ కూడా వచ్చినాయండి. Latest trending collection. Okay. బాతిక్‌లో ఉన్నాయి అవి. బాతిక్‌లో ఉన్నాయి. ప్రింట్స్‌లో ఉన్నాయి. ఈ నైటీస్ కాస్ట్ ఎంత పడతాయండి? 250 రేంజ్. ఓకే. వావ్! కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మీకు సింగిల్ నైటీ కావాలన్నా కూడా చక్కగా కొరియర్ చేస్తారు. లేదు చక్కగా ఎవరైనా నైటీస్ బిజినెస్ చేయాలనుకున్నా కూడా, స్టార్టింగ్‌లో స్టార్టప్ చేయాలనుకున్నా కూడా ఒకసారి గీతన్ కలెక్షన్స్‌కి అయితే విజిట్ చేయండి. లేదు కుదరదు అంటే వాట్సాప్ నెంబర్ ఉంటుంది స్క్రీన్ మీదే, కాంటాక్ట్ చేసేయండి. నైటీస్ కలెక్షన్స్ అన్నీ మీ సొంతం చేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్‌లోనే ఉంటాయండి. ఎవరు మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూపిబోతున్నా. ఓకే. ఈరోజు వ్లాగ్ అన్ని నైటీసే అండి. నైటీస్‌లోనే ఎన్ని మోడల్స్ చూపిస్తున్నామో చూడండి మీరు ఒకసారి. మీరు క్లియర్‌గా వీడియో స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం number of models and number of collections అయితే చూడొచ్చు. ఈ నైటీస్ కాస్ట్ ఎంత పడుతుందండి? 250 రూపీస్ ఓన్లీ. ఓకే అండి. ఓకే. లేస్ ప్యాటర్న్ ఉన్న నైటీస్ కూడా ఉన్నాయండి. ప్యూర్ కాటన్‌లోనే ఫ్రీ సైజ్ నైటీస్. ఒకసారి కలర్స్ అందులోని చూసేయండి. ఈ లేస్ ప్యాటర్న్ ఉన్న నైటీస్ అయితే ఎంత పడతాయి? 230 rupees only. Okay. Okay. Embroidery work వచ్చినవైతే 250 range. Lace pattern ఉన్నవైతే 230 రూపీస్ ఓన్లీ. ఓకే. ఓకే అండి. ఇవన్నీ ఫ్రీ సైజ్ నైటీసే అండి. మీరు ఒకసారి కుదిరితే మాత్రం చక్కగా ఒకసారి డైరెక్ట్‌గా విజిట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అన్ని లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఓకే. మిర్రర్ వర్క్ ఉన్న నైటీస్ కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఒకసారి అవి కూడా చూసేయండి. ఓకే. మీకోసం అన్ని మేమైతే వర్క్ నైటీ కూడా ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నామండి. సో ఒకసారి చూసేయండి. ఫ్రీ సైజ్‌లో చక్కగా పాకెట్ కూడా వస్తుంది. ఈ యోక్ పార్ట్‌లో థ్రెడ్ వర్క్ వస్తుంది. ప్రతి నైటీ కూడా పాకెట్స్ అయితే వస్తాయి. ఈ నైటీస్ కాస్ట్ ఎంత పడతాయండి? 250. ఓకే. యోక్ పార్ట్‌లో వర్క్ ఉన్న నైటీస్ అన్నీ కూడా 250 రేంజ్ అండి. మీకు డార్క్ కలర్స్ కావాలన్నా ఉంటాయి. అలాగే లైట్ కలర్స్ కావాలన్నా ఉంటాయి.
కలర్స్ అయితే ఏం ఫేడ్ అవ్వండి, 100% గ్యారంటీ. ఓకే. వా, యూనిక్ యూనిక్ ఇంగ్లీష్ కలర్స్ కావాలన్నా ఉన్నాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. సింగిల్ నైటీ కావాలన్నా కూడా చక్కగా కొరియర్ అయితే చేస్తారు. ఓకే. రెడ్ కలర్ చాలా బాగుంది. Yeah yeah, navy blue, brown, mehndi green. Okay అండి. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్ కాటన్లోనే కలంకారీ ప్రింట్స్ ఉన్న నైటీస్ అయితే చూస్తున్నామండి. చూస్తున్నారు కదా. Okay, lady and well. Okay, yoke part లో అయితే వచ్చేసి ఇలా బాక్స్ మిర్రర్ నైటీ వస్తుందండి. బాక్స్ వర్క్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని కూడా డార్క్ చాట్. ఓకే. ఇందాకైతే మనం కలంకారీ ప్యాటర్న్ లో అయితే చూసాం కదండి. ఇప్పుడు దీంట్లోనే ఆమ్ కర్రీలో కూడా ఉన్నాయండి. ఒకసారి చూసేయండి. Box work nighties with mirror అండి. మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఈ నైటీస్ ఎంత పడతాయండి? 250 rupees only. Okay. Okay అండి. ఓకే. ఇందాక మనం స్క్వేర్ నెక్ చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసి రౌండ్ నెక్ లో ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న నైటీస్ అయితే చూస్తున్నాము. ఇవి ఎంత పడతాయి? ఏవైనా సరే. ఓకే. ఏ ఏ నెక్ ప్యాటర్న్ ఉన్నా కూడా థ్రెడ్ వర్క్ వచ్చిన ప్యాటర్న్ ఉన్న నైటీస్ అయితే 250 రేంజ్ ఓన్లీ. ఓకే. ఓకే. ఇప్పటి వరకు మనమైతే ఫ్రీ సైజ్ నైటీస్ చూసామండి. జంబో సైజ్ నైటీస్ కూడా ఉన్నాయి. అవి కూడా చూద్దాం ఒకసారి. ఓకే. ఇవైతే జంబో నైటీసా? ఓకే అండి. ఒక నైటీ ఓపెన్ చేసి చూపిస్తారా అండి? ఓకే. ఇవన్నీ కూడా ఓకే. కలంకారీస్ కావాలన్నా ఉన్నాయి, డిజిటల్ ఫ్లవర్స్ కావాలన్నా ఉన్నాయి. ఒకసారి చూడండి. ఇవన్నీ జంబో సైజ్ నైటీస్. ఇవి ఎంత పడతాయండి జంబో సైజ్ అయితే? 300 రేంజ్. ఓకే అండి. ఓకే. జంబోలో కూడా వర్క్ నైటీస్ ఉన్నాయా? ఓకే. బిగ్ సైజెస్లో కూడా చక్కగా యోక్ పార్ట్లో ఉన్న వర్క్ ఉన్న నైటీస్ అయితే వచ్చినాయండి. అవి కూడా చూసేయండి. ఇవన్నీ కూడా బిగ్ సైజెస్ నైటీస్. 3XL వరకు వస్తాయా ఇవి? 5XL వరకు వస్తాయి. ఓకే. ఓకే. ఒకటి ఓపెన్ చేద్దామండి. యోక్ పార్ట్లో అయితే చాలా కలర్ఫుల్ వర్క్ అయితే వచ్చింది. అలాగే 2 షో బటన్స్ కూడా ఇచ్చారు. బటన్స్ ఓపెన్ అవుతాయి కదండి? ఓకే. ఓకే. కంప్లీట్ నైటీ వచ్చేసి ఇలా ఫ్లోరల్ వస్తుంది. చూస్తున్నారు కదా, జంబో సైజ్ నైటీ కూడా 5XL వరకు అయితే వస్తుంది. ఓకే. ఇది వచ్చేసి 300 రూపీస్ ఓన్లీ. ఓకే. వర్క్ ఉంటే 320. ఓకే అండి. యోక్ పార్ట్లో వర్క్ ఉంటే మాత్రం 320 అండి. ప్లెయిన్ ఉంటే మాత్రం 300 రూపీస్ ఓన్లీ. ఓకే. ఓకే. అంగ్రక్క ప్యాటర్న్ ఉన్న యోక్ పార్ట్లో ఉన్న నైటీస్ అయితే చూస్తున్నామండి. ఒకసారి ఇందులో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఒకసారి చూసేయండి. నెక్ ప్యాటర్న్ అయితే కొంచెం వెరైటీగా ఉంది, చాలా బాగుంది. ఓకే. ఇవి ఎంత పడతాయండి?
230 rupees only. Okay. ఇవైతే ఫ్రీ సైజ్ నైటీసే. ఓకే. ఓకే అండి. నెక్స్ట్ నైటీస్‌లోనే మనం ప్లెయిన్ కాన్సెప్ట్‌లో అయితే నైటీస్ చూస్తున్నాము. ఒక్కొక్క నైటీస్‌లో కూడా మీకైతే నంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్‌గా ఉంటాయి. సేమ్ ప్యాటర్న్‌లో. ఓకే.
కలర్స్
ఓకే. ఆప్షన్ అయితే చాలా ఉంటుందండి నైటీస్‌లో కూడా. మీకైతే కలర్స్, డిజైన్స్ సేమ్ కావాలన్నా కూడా అవైలబుల్‌గా ఉంటాయి. ఓకే. ఇవన్నీ ఫ్రీ సైజ్ నైటీస్ అండి. Plain nighties. ఇవెంత పడతాయండి? 220 rupees only. Okay. ఎవరైనా అమ్ముకునే వాళ్ళు మాత్రం చక్కగా మన వీడియో చూస్తుంటే మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ తీసుకోవాలి, ఎక్కడ కొనాలి, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్‌లో అందరికీ అందుబాటులో ఉండే ప్రైజెస్‌లో కొనాలంటే మాత్రం ఒకసారి గీతన్ కలెక్షన్స్‌కి విజిట్ చేయండి. కుదరదు అంటే చక్కగా కాంటాక్ట్ చేయండి.
మనకి సెట్ వైజ్ ఇస్తారు. కలర్
ఓకే. హోల్‌సేల్ షాప్స్‌లో వెళ్తే మాత్రం మీకు సెట్ వైజే తీసుకోవాలని రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయండి. గీతన్ కలెక్షన్స్‌లో మాత్రం మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. మీరు అమ్ముకునే వాళ్ళు కాబట్టి చక్కగా వాళ్ళకు కూడా మంచి ఆఫర్ ఉంటుందన్నమాట. ఆపర్చునిటీ వస్తుంది. చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూపించుకోవచ్చు అమ్మే వాళ్ళ కోసం. ఓకే. ఓకే అండి. 220 rupees only. Okay. Plain నైటీస్‌లోనే number of patterns అయితే చూపిస్తున్నామండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసారంటే మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడొచ్చు. డార్క్ కావాలన్నా తీసుకోవచ్చు. అలాగే లైట్ కలర్స్ కావాలన్నా తీసుకోవచ్చు. 220 రూపీస్‌లోనే. Okay.
Patterns
Okay. Patterns and designs, colours కూడా చేంజ్ అవుతాయండి. మీరు ఒకసారి క్లియర్‌గా గమనించండి. ఇవన్నీ కూడా 220 rupees only. Pure cotton. Okay. And next pattern కూడా చూసేయండి ఒకసారి. Half moon pattern. Okay. ఇందులో కూడా 5 to 6 colours అయితే అవైలబుల్‌గా ఉన్నాయండి. ప్రతి ప్యాటర్న్‌లో కూడా 5, 5 కలర్స్ అయితే ఈజీగా అవైలబుల్‌గా ఉంటాయి. సో, అమ్ముకునే వాళ్ళు ఎవరైనా మాత్రం చూస్తుంటే చక్కగా ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. ఈ నైటీస్ కాస్ట్ వచ్చేసి 220 rupees only. Okay. And next వచ్చేసి మనం ఓకే.
షేర్.
మీకు కావాలంటే మాత్రం చక్కగా పిక్స్ కూడా షేర్ చేస్తారండి. మీరు చక్కగా సింగిల్ నైటీ కావాలన్నా కూడా మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి. మీరు ఒక్క నైటీ కోసం మీరు వీడియో కాల్ చేస్తే మాత్రం నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ మీ సొంతం చేసుకుంటారు. అంత బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ. ఒకటి కావాలంటే మీరైతే 4, 5 ఖచ్చితంగా తీసుకుంటారు. నాది గ్యారంటీ. అంత బాగున్నాయి. ఇవన్నీ కూడా మంచి డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్ ఇచ్చారండి. ఒకసారి చూడండి. ట్రెండింగ్ నైటీ కలెక్షన్ అండి. వి నెక్ ప్యాటర్న్‌లో చాలా బాగుంది. ఓకే. ఈ నైటీస్ కాస్ట్ ఎంత పడుతుంది? 300 rupees only. Free size nighty. Okay. ఇందులో కూడా 4 to 5 colours అయితే అవైలబుల్‌గా ఉన్నాయి. ఒకసారి చూసేయండి.
కలర్స్.
ఓకే. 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 యెల్లో. చాలా బాగుందండి. ఈ ప్యాటర్న్ కొత్త ప్యాటర్న్‌లా ఉంది. ఇంకా బయట రాలేదేమో ఈ ప్యాటర్న్. యాహ్!
ఓకే. ఆల్రెడీ సేల్ చేస్తే మాత్రం చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందంట మేడం గారికి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. మీరు కూడా తీసుకెళ్ళండి, చక్కగా సేల్ చేసుకోండి. Number of collections.
400 పైన ఉంది.
ఓకే. హోల్‌సేల్‌లో తీసుకోవాలన్నా 400 పైనే ఉంటుందండి. కానీ మన విజయవాడ గీత్ అండ్ కలెక్షన్స్‌లో ఓన్లీ 300 రూపీస్‌కి బ్యూటిఫుల్ నైటీస్ అయితే వచ్చేస్తున్నాయి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి.